అందరికీ నమస్కారం. ఇవాళ మీ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్న మీ ఆడపడుచు డీకే అరుణమ్మ. ఈరోజు భారతదేశాన్ని చారిత్రాత్మకంగా మన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఈరోజు పెద్ద ఎత్తున ఐదు వందల సంవత్సరాల నుంచి కానటువంటి హిందువుల చిరకాల ఆకాంక్ష అయినటువంటి అయోధ్యలో శ్రీరామ మందిరం ఈరోజు నిర్మించి జాతికి అంకితం చేసినటువంటి నరేంద్ర మోదీ గారికి తరతరాలుగా మన యొక్క భవిష్యత్తుకు భరోసా కల్పించడానికి మరి ఈరోజు అనేక కార్యక్రమాలను చేపట్టినటువంటి మన నాయకుడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని మరోసారి గెలిపించుకుందాం. మే పదమూడున జరిగేటటువంటి ఎన్నికల్లో దేశం కోసం నరేంద్ర మోదీ గారిని, పాలమూరు యొక్క అభివృద్ధి కోసం మరి మీ ఆడపడుచు డీకే అరుణమ్మను గెలిపించండి. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి.